హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీరు కోరుకున్న మీకు నచ్చిన వ్యక్తులు మీ మాట వినాలంటే ఖచ్చితంగా అండి చిన్న పనులు చేయండి. ఇలాగా చేసినట్లయితే మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ మాట వింటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మీ మాట వినడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి కోరిన వ్యక్తి మీ సొంతం అవ్వాలని కోరుకున్న వ్యక్తి మీ వెంట తిరగాలన్నా, మీ మాట విని మీరు చెప్పినట్టు చేయాలన్నా సరే ఈ పని తప్పకుండా చేయండి. అది భర్త కానీ లేదంటే మన పిల్లలు కూడా మన మాట వినాలి. అలా కాకుండా మనం ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మన మాట వినాలి అంటే పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించాలని శాస్త్రం చెబుతుంది. అంతకన్నా ముందు వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే మనం ముందుగా చెప్పుకోవాలంటే మన భర్త గురించండి. భర్త మనల్ని పట్టించుకోడు, భర్త అసలు మన మాటే లెక్క చేయడు. ఇక్కడే మనం వేరే చేయడం వేరే వాళ్ళని బట్టి అంటే ఇలా మనం బయటకు వెళ్ళడం, వేరే వాళ్ళతో ఉండడం ఇలాంటివి మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. ఇంట్లో మనం ఉన్నప్పటికీ కూడా చూడకుండా మనతో గొడవ పెట్టుకుని మనకు అంటే మనల్ని అస్సలు కూడా పట్టించుకోకుండా ఇలాంటివన్నీ కూడా చూస్తూనే ఉంటాము. అలానే మనం మౌనంగా అయిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం చేయడం వల్ల భార్యాభర్తల బంధం అనేది చక్కగా ఉంటుంది అని కూడా శాస్త్రంలో చెప్పబడుతుంది. అంటే భర్త భార్య మాట వినడం, భార్య భర్త మాట వినడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వారికి తెలియకుండా వారికి ఇష్టమైన అన్నంలో కనుక ఇది కలిపి పెడితే చాలా మంచిది, అది వస్తుందన్నమాట. మీరు ఆ మార్పు చూసేసి ఆశ్చర్యపోతారన్నమాట. మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడడం, మిమ్మల్ని అభిమానించడం, మీతో ప్రేమగా ఉండటం, అలానే కాకుండా మీకు అంటే అనుకూలంగా ఉండడం ఇలాంటివన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అదే మళ్ళీ ఏంటంటే కనుక భార్య పరంగా కూడా చేయొచ్చు అండి, తప్పేమీ లేదు. ఎందుకంటే ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి దీన్ని చేయడం వల్ల అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఎవరినైనా మీరు ఎక్కువ ఇష్టపడ్డారు అనుకోండి, ఎవరినైనా మీరు ఎక్కువగా ప్రేమించారు అనుకోండి, ఆ వ్యక్తితో కూడా మీరు అంటే మీ మాట వినేలాగా మీరు చేసుకునే పరిహారం అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రంలో దీనికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి దీనిని విధి విధానంగా ఆచరించండి. అలాగే చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి కదండి, గొడవలు అధికంగా పడుతుంటారు, ఏ కారణం ఉండదు కానీ అంటే చీటికి మాటికి గొడవలు జరిగిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఆచరించండి, ఆచరించేసి మంచి పొందండి. అలాగే కాకుండా ఏంటంటే గొడవ పడేవారు అలాగే దూరంగా ఉండేవారు మీ మాటకు ఎదురు చెప్తూ ఉంటారు కదా, ప్రతిసారి మిమ్మల్ని తీసి పడేసినట్లు మాట్లాడడం, మీ మాట వినకపోతే ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది అన్నమాట. చేసిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. అలానే ఏంటంటే పిల్లల పరంగా కూడా అంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు, పిల్లలు పిల్లలకంటున్నారు, మరి పిల్లలకి ఎఫెక్ట్ కాదు కదా అంటే మీ పిల్లలు మంచి దారుల్లో వెళ్ళాలన్నా, పిల్లలు బుద్ధిగా ఉండాలన్నా, అలానే కాకుండా చెడు అలవాట్లకు బానిస కాకుండా ఉండాలన్నా సరేనండి ఈ పని చేయవచ్చన్నమాట. ఇది అలా కూడా ఉపయోగపడుతుంది. కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటాం, ఇలా పడితే అలా తిరుగుతుంటారు. అంటే తల్లిదండ్రులకు ఎదురు చెప్పడం ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేయొచ్చు. కానీ దీనివల్ల పెద్దగా ఎఫెక్ట్ అయితే ఏం కాదండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏం లేదు, మన ఇంట్లో దొరికే వస్తువే అని చెప్పొచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకుంది, ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుంటాం. ఈ రెండు కూడా మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. ముందుగా పెద్దవారి పరంగా చెప్పుకున్నట్లయితే మన మాట, మన భర్త కానీ మన ఇష్టపడ్డ వ్యక్తి కానీ మన మాట వినాలంటే మనం ఏం చేయాలంటే మనం మిరియాలు ఉంటాయి కదా, వాటిని చక్కగా ఏంటంటే మీరు కచ్చా పచ్చాగా మిరియాల పౌడర్ని దంచుకోండి. మీరు కావాలంటే చిటికెడంత మిరియా మిరియాల పౌడర్ని కూడా తీసుకోవచ్చు. అలా కూడా తీసుకుని పరిహారం చేయవచ్చు. మిరియాల పౌడర్ మిరియాల పౌడర్ని తీసుకుని మనకు తుమ్మ చెట్టు ఉంటుంది కదండి, తుమ్మ చెట్టు అని అందరికీ తెలిసిందే కదా, తుమ్మ ఆకులు ఉంటాయి కదా, లేత ఆకులను తీసుకోవాలన్నమాట. ఆ తుమ్మ ఆకుల రసము రెండు చుక్కలు కావాలి. ఒక చిటికెడంత మిరియాల పొడి ఉన్నప్పుడు మనం మన రెండు చుక్కల తుమ్మ ఆకు రసం ఉంటుంది కదా, ఆ ఆకు పొడిలో ఎవరినైనా వ్యక్తి మీరు ఇష్టపడుతున్నారు, మీ మాట వినాలి అనుకుంటున్నారో, మీరు చెప్పింది చెయ్యాలి అనుకుంటున్నారో అప్పుడు ఏంటంటే కనుక చక్కగా మిరియాల పొడి చిటికెడంత తీసుకొని అందులో తుమ్మ చెట్టు ఆకుల రసం ఉంటుంది కదా, ఆ రసాన్ని చక్కగా కలిపేసి ఇది ఏంటంటే చాలా చక్కగా పనిచేస్తుంది. దీనివల్ల ఎఫెక్ట్ అయితే అస్సలు ఏమీ ఉండదు, ఏ చెడు అనర్థాలు అయితే జరగదు. కానీ మంచి శుభ ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇదేంటంటే చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని తప్పకుండా ఆచరించండి. లేత ఆకులను తీసుకోండి. తుమ్మ చెట్టు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఆయుర్వేదిక్ మందులలో కూడా తుమ్మ ఆకులను, తుమ్మ చెట్టును ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా చ చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా ఈ మిరియాలు చిటికెడంత పొడిని తీసుకొని ఈ తుమ్మ చెట్టు తీసుకోకండి, రెండే రెండు డ్రాప్స్ తీసుకోండి. చక్కగా కలిపేసి ఇక మీరు ఇష్టపడ్డ వ్యక్తికి చక్కగా ఏంటంటే భోజనంలో కలిపి పెట్టండి. అంటే ఏ భోజనం తింటారో దాంట్లో కలిపి పెట్టండి. ఇది ఖచ్చితంగా మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది. మీరు అనుకున్న ఫలితాలు అయితే చక్కగా వస్తాయి. ఇది ఏంటంటే ఒక నాలుగైదు నెలల వరకు పనిచేస్తుంది. నాలుగైదు నెలల తర్వాత పనిచేయదా అంటే పనిచేస్తుంది, కానీ దాని పవర్ అనేది కొంచెం దిగిపోతుంది. కాబట్టి ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుందన్నమాట. అలా అని మళ్ళీ మళ్ళీ అస్సలు చేయవద్దండి, ఒక్కసారి చేస్తే సరిపోతుంది. దీనివల్ల ఎఫెక్ట్ అనేది ఎక్కువ అయితే కాదు. మన భర్తకు మనం మన భర్తని మన దారిలోకి తెచ్చుకోవడానికి మన వైపు అంటే చక్కగా మన మాట వినక వినక వినడం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. భార్య పరంగా కూడా ఉపయోగపడుతుంది, తప్పుగా అనుకోకండి. అలానే మనం ఏంటంటే మన బంధం బలపడుతుంది, మన కుటుంబం బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలు కూడా చెడుదారుల్లో వెళ్లకుండా బాగుంటారు. నలుగురిలో మనం ఆదర్శంగా అంటే మనం నిలబడగలుగుతాము. ఇంకొకటి ఏంటంటే నలుగురు మనల్ని గౌరవిస్తారు అంటే ఏమంటారు అంటే కనుక వీరు బాలేరు, వీరే ఒకరు ఒకరికి చెప్పడానికి వచ్చారు అని ఇలా మనం వింటూ ఉంటాం కదా. మనం మన భర్త కోసం ఏం చేసినా తప్పు కాదు. ఎందుకంటే భర్త మన మాట వింటేనే కదా మన లైఫ్ బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, భార్యాభర్తల బంధం బలపడుతుంది. ఇలా చేయడం వలన తప్పేమీ లేదన్నమాట. దీన్ని ప్రయత్నించండి, దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అయితే ఉండదు. ఇక రెండో పరిహారం ఏంటంటే కనుక మీరు ఇష్టపడ్డ వ్యక్తి మిమ్మల్ని ఖచ్చితంగా ఇష్టపడతారు. అనుకూలంగా ఉండడం, మీకు అనుకూలంగా ఉండడం, మారడం ఇలాంటివన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోవడం జరుగుతుంది. మనకు ఇది శాస్త్రం చెబుతుంది కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీరు మీ మాట వినేలాగా చేసుకోండి. The best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కానీ వారికి డౌట్ రాకుండా పెట్టుకోండి. వారికి డౌట్ రాకుండా పెడితే అది ఫలిస్తుంది, సిద్ధిస్తుంది. ఇది పరిహారం అండి. ఇక రెండో పరిహారం, పిల్లల మన మాట వినడం అస్సలు పిల్లలకు మనం ఏంటంటే చెప్పింది వినరు, చాలా ఇబ్బంది గురి చేస్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, మా పిల్లలు ఇలా అయిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే రెండు మిరియాలు తీసుకోవాలి. కేవలం రెండు అంటే రెండే మిరియాలు తీసుకోవాలి. తుమ్మ ఆకుల రసం తీసుకోవద్దు. అంటే పిల్లల పరంగా మాత్రం తుమ్మ ఆకుల రసాన్ని ఉపయోగించకూడదు. రెండు మిరియాలను తీసుకొని మన ఇష్ట దైవం, గ్రామ దేవతలు, మీరు ఏ దేవుణ్ణి అయితే కొలుస్తారో రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అమ్మవారు, ఇలా ఏ దేవత అయితే ఆ దేవుడు అలా ఇష్టదైవం దగ్గర రెండు మిరియాలను పెట్టండి. గుర్తుపెట్టుకోండి, రాత్రంతా ఆ మిరియాలను ఇష్టదైవం దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత వాటిని చక్కగా కచ్చాపచ్చాగా దంచి మనం పిల్లలు తినే ఆహారం అంటే పిల్లల కోసం మనం చేస్తున్నాం, తల్లిదండ్రులను చేస్తున్నాం కాబట్టి మనకు ఎలాంటి చెడు పాపం తగలదు. పిల్లలు మంచి దారిలో నడవడానికి, పిల్లలు చెప్పిన మాట వినడానికి, చెడు మార్గంలో ప్రయాణించకుండా ఉండడానికి, చదువులో రాణించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మన మాట విని మన యొక్క దారిలో నడవడానికి ఉపయోగపడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సిద్ధించే ఫలితం కాబట్టి ప్రయత్నించండి. ఏం చేయాలి అంటే రెండు మిరియాలను తీసుకొని మీరు దీపం పెట్టుకునేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. ఇది మనం పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి పిల్లలు మన మాట వినాలి, చెడు దారిలో నడవకూడదు అని సంకల్పం చెప్పుకొని దైవం ముందు పెట్టాలి. ఇష్ట దైవం ముందు పెట్టుకొని ఆ తర్వాత ఏమిటంటే చక్కగా అండి పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఒక రాత్రంతా కూడా నిద్రించిన తర్వాత రెండో రోజు వాటిని తీసేసి పేస్ట్ లాగా చేయండి. అంటే మీరు గంధం పొడిలాగా అయినా చేయవచ్చు, కచ్చా పచ్చాగా దంచైనా పిల్లలకు ఆహారంలో పెట్టండి, మీ ఇష్టం. ఇంకా పెట్టిన తర్వాత చూడండి రిజల్ట్ మీరు చూసేసి ఖచ్చితంగా ఆశ్చర్యం పడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవడం జరుగుతుంది. కానీ ఇది చేయడం వలన పిల్లలకి ఎలాంటి చెడు ప్రభావం అనేది ఉండదన్నమాట. మంచి ప్రభావం మాత్రమే ఉంటుంది. పిల్లలు మంచి దారిలో వెళ్తారు, బుద్ధిపరంగా పిల్లలు మారగలుగుతారు, బుద్ధిమంతులుగా ఉండగలుగుతారు. వారి నడవడి చాలా చక్కగా ఉంటుంది, వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తల్లి మాట వినడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, మీకు చాలా వరకు కూడా మంచి ఫలితం జరుగుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది మీరు చూస్తారు. చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో గుడ్ అని తప్పకుండా టైప్ చేయండి.